ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనం ఎన్ని రకాలుగా చెప్పుకున్నా రమణ మహర్షులు వారి వాక్కులని చాలా మటుకు అవి మింగుడు పడవు. కారణం, వారి బోధలు, వారి మాటలు సరాసరి ఆత్మ అనుభవం నుంచి వచ్చినవే తప్ప వేరుగా ఉన్నవి కాదు. అసలు ఆత్మ అనుభవం ఆత్మకే ఉంటుంది. అది ఎట్లా తీసుకున్నా సూచించేది కాదు, అందించేది కాదు. మరి ఏ విధంగా దీన్ని మనం తెలుసుకోగలమన్నప్పుడు, ఇంతవరకు నీవు తెలుసుకుంటున్నది తెలుసుకోకపోతే సత్యము అనుగ్రహం చేత దానంతటది ప్రకాశిస్తుంది సుమా. నీవు చేసేది ఏముంది? అడ్డు తొలగే ప్రయత్నమే. ఆ అడ్డు ఏమిటంటావా? నీ ఆలోచనే, నీ బాహ్య చింతనే, నీ వాసనలే, నీ దృక్పథాలే, నీవు తెచ్చుకున్నవే అడ్డుగా ఉంటాయి సుమా. తీరా నీవు విచారిస్తే అటువంటిది ఏదీ లేదని, ఉన్నది ఎరుక అని, నీ స్వరూపమే అది అని నీవే గ్రహిస్తావు. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, రెండు నేనులు లేవని, ఉన్నది ఒకటే నేనని. ఆ నేను జ్ఞానవృత్తి చేత తనకు తానుగా ప్రకాశిస్తూనే ఉన్నదని, అది దేనితోనూ కలవదని, అది తనకు తానుగా మాత్రమే ప్రకాశిస్తూ తనలోనే మరి ఉంటుందని మనం ఇక్కడ ఎంత చెప్పుకున్నా ఈ అహంకారానికి అది అందదు. కారణం, ఈ మాయా నేను తన ఉనికిని తెలుసుకోలేదు. అంతవరకు దేనికి సర్పరచ్చు భయభ్రాంతిలో నీవు భ్రమ చెందావు కదా. తాడును తాడుగా కాక నీలో ఉన్న పూర్వ సంస్కారముల వల్ల, భయం వల్ల, ఆలోచన వల్ల తాడుని పాముగా భావించావు. అలా భావించటం తాడు తప్పు కాదు కదా, నీ దృష్టికోణంలో వచ్చిన మార్పే తప్ప మరొకటి కాదు.
అదే ఆదిశంకరులు కూడా ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ, నిజమే, నీకు భ్రమ కలిగింది, ఇది పాము గనుక అయితే ఎందుకు కరవదు, ఎందుకు కదలదు, ఒకే రీతిలో కదలకుండా అది ఎందుకు అలా పడి ఉంటుంది అని విచారించు. నీవు ఆ విధంగా విచారించటం లేదు, భయానికి లోనవుతున్నావు. ఇక్కడ కూడా నీవు ఆత్మవై ఉంటూ దానికి అన్యంగా లేకుండా దేహమన్న భ్రమ కలిగిందా లేదా? ఏమనుకుంటున్నావు? ఇక్కడ దేహం పుట్టుక నీ పుట్టుక అనుకుంటున్నావు, దేహ ధర్మాలు నీ ధర్మాలు అనుకుంటున్నావు. విచారించు. ఏనాడైనా ఈ దేహము పుట్టిందని నీకు చెప్పిందా? నీవు చెబుతున్నావు ఈ దేహము నాది అని. దానికి కారణం నీవు తెచ్చుకున్న వాసనలే తప్ప మరొకటి కాదు. ఆలోచన రూపేణ అవి బహిర్గతమవుతున్నాయి కదా. నీలో ఉన్నటువంటి అంతఃకరణ చతుష్టయాన్ని కాస్త విచారించు. మనోబుద్ధి చిత్త అహంకారాదులు ఉన్నాయి కదా, బుద్ధిని ఉపయోగించు. ఏది సత్యము, ఏది నిత్యము, ఏది కాదో అది నువ్వు తేల్చుకో అంటూ చాలాసార్లు మహర్షుల వారు చెప్పడం జరిగింది. ఒక సందర్భంలో పాల్ బ్రంటన్ మరి ఒక యువతి ఇరువురు కూడా అర్ధరాత్రి వేళ తిరువణ్ణామలైలో తిరుగుతూ ఆ కొండ పై భాగంలో ఒక జ్యోతి మెల్లమెల్లగా సాగిపోవటం చూడటం జరిగింది. అదిట ఉత్తరం నుంచి దక్షిణముఖంగా కదులాడుతూ కనిపించిందని మహర్షి దగ్గర ప్రస్తావించారు. దానికి వాళ్ళు ఏమని అడుగుతున్నారు? సామాన్య దృష్టికి అది ఎట్లా కనిపిస్తుందో అది నిజమేనా? ఇక్కడ వారి యొక్క మనోభావాలు ఏ విధంగా ఉంటే ఆ విధంగా కనపడుతుంది. యద్భావం తద్భవతి. నీవు ఇది రాయి అనుకుంటే రాయిగా ఉంటుంది, వెలుగు అనుకుంటే వెలుగు కనపడుతుంది. నీవు అనుకునే దాన్ని బట్టి ఉంటుంది తప్ప మరొకటి కాదు. ముఖ్యంగా నీవు అర్థం చేసుకోవలసింది, మనస్సు అంటే ఏమిటో చూడు, దానికి పరిధులున్నాయేమో చూడు. ఆలోచన సమూహమే కదా మనస్సు. ఎవరి భావనలో వారు దాన్ని వర్ణించుకుంటూ పోతారు. ఇది కొందరు రాయిలా చూస్తారు, కొందరు జ్ఞానస్వరూపుడిగా చూస్తారు. ఎందుకని? అవి కూడా భావాలకే పరిమితమై ఉంటాయి సుమా. ఎప్పుడైతే నీవు భావశూన్య స్థితికి వస్తావో అక్కడ సత్యము తప్ప మరేముంటుంది? సత్యమే నీ స్వరూపం కదా. ఉన్నానన్న ఎరుకే నీ స్వరూపము. దాన్ని విడిచి మరి జీవుడెక్కడ, జగత్తెక్కడ, ఈశ్వర భావనలెక్కడ? పరిశీలించు. నీవు సత్యమై ఉంటూ నాకు తెలియదంటే ఏది అడ్డొచ్చిందో నీవే పరిశీలించు. నీ ఆలోచనలే, నీ వాసనలే, నీ అవుట్లుక్సే దీనికి కారణం తప్ప మరొకటి కాదు. ఈ అహంకారం ఉంది చూశావు, అది ఇష్టారాజ్యంగా తన ఉనికిని కోల్పోకుండా ఏదో ఒక విషయాన్ని పట్టుకుని, ఏదో ఒక కోరికని పట్టుకుని ఇంద్రియాల ద్వారా అది సుఖ దుఃఖాలని అనుభవిస్తూ ఉన్నది కదా. అటువంటిదే మీరిందాక ప్రస్తావిస్తున్నారే, ఒక యువకుడు అప్పుడప్పుడు స్పృహ తప్పి పడిపోతాడని. అది మానసికం కాక ఏమిటి? అతడే ఒక రోజున తిరువన్నామలైకి వచ్చినప్పుడు ఇక్కడ కూడా ముంచుకొస్తుందేమో అనే భయం ఏర్పడింది. కానీ భగవాన్ సన్నిధిలో అటువంటిది ఏదీ జరగలేదు. అతడు ఆ హాలు నుంచి బయటికి వెళ్ళినప్పుడు పూర్వశక్తి పూనకం వచ్చి అప్పుడప్పుడు భయానికి చిక్కేవాడు. ఈ భయానికి కారణం దేహాత్మబుద్ధి. తాను ఇది వదలలేక, ఆ శక్తికి పూర్తిగా లొంగిపోలేక, ఇది వదిలిపోతుందేమో, ఇది పోతే నా గతేమిటని భయం వేస్తుంది. ముఖ్యంగా ఈ అహంకారము దానంతటది నష్టము కాదు కదా.
దాని పుట్టుక దాని మరణము దాని చేతుల్లో లేదు. ఈ జీవుల్లో వాసనలు ఉన్నంత వరకు దేహాలని ఆశ్రయిస్తూనే ఉంటాడు. భయం ఎందుకు వేస్తుంది? ఇది సత్యం అనుకుంటాడు. ద్వైత జ్ఞానం అంతా సత్యమన్న భావన ఉంటుంది. ఇది పోతుందేమో అని ఇటు దేహాన్ని వదిలిపెట్టలేక అటు స్వరూపంలో నిలవలేక ఒకవైపు శక్తిపాతము తన ఉనికి లాగుతూ ఉంటే మరొక వైపు దేహాత్మబుద్ధి ఊగిసలాడుతూ ఉంటుంది. నిజానికి ప్రాణము పోతున్న సమయంలో కూడా అలాగే ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఊగిసలాడుతూ ఉంటాయి సుమా. అందుకని ప్రశాంతమైన చిత్తముతో శరణాగతిగా ఏది జరిగినా ఆ ఈశ్వరుడే చూసుకుంటాడు అన్న భావన కలిగి ఉండు. అప్పుడే నీకు ఇటువంటి ఉద్వేగము, పూనకములు, భయాలు ఉండవు సుమా అంటూ చాలాసార్లు మహర్షులు వారు హెచ్చరించటం జరిగింది. మానసిక స్థితిని విచారించకపోతే అది ఎటు తీసుకుపోతుందో ఎవరికీ తెలియదు. ఇది ఒక స్వప్నము లాంటిది సుమా, సత్యమేమీ కాదు. నీవు కలగంటున్నప్పుడు పొరపాటునైనా ఈ కళ అసత్యం అనుకుంటావా? అనుకోవు కదా. మంచి కానీ చెడు కానీ, దృశ్యము ఆకర్షణీయం కానీ భయానకం కానీ నీవు అనుభవిస్తూనే ఉంటావుగా. ఏ విధంగా అయితే ఈ జాగ్రత్తావస్థలో సుఖ దుఃఖాలు నీవు అనుభవిస్తావో నిద్రలో కూడా అంతే కదా. నిద్ర, కల, జాగ్రత్తావస్థ ఈ మూడు కూడా అహంకారపూరితమే. గతంలో ప్రస్తావించినట్లు నీ సహజత్వము తురీయంలో ఉంటుంది. ఇక్కడ ఉన్నా నీకు తెలియదు. ఏ విధంగా అయితే ఒక వడ్లపు గింజ పైన పొట్టు ఉన్నంత వరకు బియ్యపు గింజ నీకు తెలియదు, ఆ విధంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పుకోవాలి అంటే ఆత్మ అనే సత్యస్థితికి అహంకారం అనేటువంటి ఒక తొడుగు ఉంటుంది. ఎప్పుడైతే ఆ తొడుగు విచారము చేత రాలిపోతుందో ఇక తిరిగి అది మొలకెత్తే అవస్థ ఉండదు కదా.
వడ్లపు గింజ మొలకెత్తుతుంది, బియ్యపు గింజ మొలకెత్తదు. కాబట్టి ఈ పొట్టు అనుకునే మాయా అహంకార పొర తొలగించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది ఒక్క విచారముతోనే, అనుగ్రహముతోనే, వైరాగ్యముతోనే సత్యము దానంతటది ప్రకాశిస్తుంది సుమా. నిన్ను కార్యోన్ముఖుణ్ణి చేసేది ఎవరనుకుంటున్నావు? ఆ ఉచ్చతర శక్తి. నీలో మార్పు తెచ్చేది ఎవరనుకుంటున్నావు? ఆ శక్తి, ఆ సత్యస్థితి. అదే ఒకటే ఉంటుంది, సృష్టి యావత్తుని నడిపిస్తుంది. అది ఎంతో ఘనాతి ఘనంగా ఉంటుంది, సూక్ష్మాతి సూక్ష్మంగా కూడా ఉంటుంది. దాని యొక్క శక్తిని కొలవటం ఈ మనస్సు వల్ల పని కాదు. వాక్కులకు అతీతము, మనస్సుకి అతీతము, అవస్థలకు అతీతము, దృశ్యమాన ప్రపంచానికి అతీతము. సర్వ సృష్టిని నడిపిస్తున్నది ఎవరనుకుంటున్నావు? ఆ ఉచ్చతర శక్తే కదా మరి. విచారించు, సత్యము నీకే అవగతమవుతుంది. నీ దుఃఖానికి కారణం అవిచారం. నీతో కలిపి నీవు చూస్తున్నది సత్యం అనుకుంటున్నావు, విచారించటం లేదు. అందుకే నీకు భయం, దుఃఖం కారణమవుతున్నది. భయానికి కారణం నీవు కాని దానితో నీవు ఉనికిని ఏర్పరచుకోవటమే దానికి కారణం. నీవు ఎప్పుడూ నిర్భయుడివి, ఆత్మవే. అన్యత్వం తల ఎత్తనప్పుడు మరి అక్కడ ఉన్నది సత్యమే కదా. ఏదీ కొత్తగా రాదు. అది నీకు ఎవరూ అందించరు, గురువు అందించడు, శాస్త్రాల్లో ఉండదు. ఆకాశం నుంచి ఊడిపడదని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మంచిది, మౌనమే నీ సహజత్వము, నీ ధర్మము, నీ ఉనికి, నీ భాష కూడా అదేను.